మీకు తెలుసా వింతలు విశేషాలు? బంగారం వెల ఎందుకు ఎక్కువగా ఉంటుంది? బంగారానికి అంత ఆకర్షణ ఎందుకు? ఫ్రెండ్స్, ఈరోజు మన వింతలు విశేషాలు కార్యక్రమంలో బంగారం యొక్క కొన్ని విశేషాలు తెలుసుకుందాం. ప్రాచీన కాలం నుండి మానవుడు బంగారాన్ని సంపదకు చిహ్నంగా భావించేవాడు. మనం దేవతల విగ్రహాలను బంగారు ఆభరణాలతో అలంకరిస్తాం. రాజులు, చక్రవర్తులు, సంపన్నులు బంగారానికి ఎప్పుడూ అధిక ప్రాముఖ్యతనిస్తూ వచ్చారు. ఆది నుంచి మనిషికి బంగారం అంటే ఎంతో మక్కువ. ఈ రోజుల్లో కూడా రోజు రోజుకు వెలక పెరిగిపోతున్న ఈ బంగారం ప్రత్యేకత ఏమిటి? ఫ్రెండ్స్, ఒక పదార్థం విలువ అనేక అంశాలపై ఆధారపడి ఉంటుంది. మొదటిది అరుదుగా దొరకటం. రెండవది ఉపయోగాన్ని బట్టి ధర పెరగటం. మూడవది ఒక వస్తువు వెల దాని అందంపై ఆధారపడి ఉండటం. నాలుగవది ప్రకృతి మార్పుల వలన ప్రభావితం కాని వస్తువుల వెల ఎప్పుడూ హెచ్చుగానే ఉండటం. ఈ నాలుగు లక్షణాలు బంగారానికి ఉన్నాయి. చాలా అరుదుగా లభించే లోహం బంగారం. దీని రంగు, మెరుపు, అందం ఎంతో ఆకర్షణీయంగా ఉంటుంది. వేడి, చలి, తేమ వంటి ప్రకృతి వైపరీత్యాల వలన చెడదు కనుక ఇది ఎంతో విలువైన లోహం అనటం ఆశ్చర్యం కాదు. బంగారం పసుపచ్చ రంగుతో అందంగా మెరిసిపోతుండే లోహం. ఇది ప్రకృతిలో చాలా తక్కువ పరిమాణంలో దొరుకుతుంది. అది విడిగాను మిశ్రమ రూపంలోనూ కూడా లభిస్తుంది. గనుల నుండి బంగారాన్ని తీయటం అధిక వ్యయంతో కూడిన పని. ఒకసారి ఆస్ట్రేలియాలోని విక్టోరియాలో 70.5 కిలోగ్రాముల శిల ఒకటి దొరికింది. దీనిలో 70 కిలోల స్వచ్ఛమైన బంగారం లభించింది. అయితే ఇలాంటి శిలలు భూమిలో చాలా అరుదుగా మాత్రమే దొరుకుతాయి. భూమిలో కొద్దిపాటి బంగారం దొరుకుతుంది. ఇది సముద్ర జలాల్లో కూడా ఉంటుంది. అయితే దీని నుండి బంగారం తీయటం అధిక ఖర్చుతో కూడిన పని. ప్రపంచంలో తయారయ్యే బంగారంలో 10% నగలు చేయటానికి వాడతారు. మందుల్లో కూడా బంగారాన్ని ఉపయోగిస్తారు. 1944 సంవత్సరం వరకు వివిధ దేశాల మధ్య ద్రవ్యమారకం కరెన్సీ బంగారం ద్వారానే జరిగేది. నేటికి అంతర్జాతీయ వ్యాపారం బంగారం ద్వారానే జరుగుతుంది. దీన్ని దంతవైద్యంలో కూడా ఉపయోగిస్తారు. ఇది మృదువుగా సాగే లోహం కనుక దీన్ని పలుచని రేకులుగా తయారు చేసుకోవచ్చు. ఇతర లోహాలపై పలచని బంగారు పూత పోయవచ్చు. రాగి వంటి ఇతర లోహాలతో కలిపితే బంగారం గట్టిపడుతుంది. ఆమ్ల క్షారాలు దీన్ని ఏమీ చేయలేవు. కానీ ఇది ఎక్వారిజియాతో కరుగుతుంది.
బంగారం అధికంగా ఉన్న వారిని భాగ్యవంతులు అనవచ్చు. ఎందుకంటే దీని ధర నానాటికి పెరుగుతూ ఉంటుంది. కనుక ధనవంతులు డబ్బుకు బదులుగా బంగారాన్ని కొని దాస్తారు. ప్రపంచ దేశాలన్నింటిలోకి భారతదేశంలో బంగారం యొక్క ఆకర్షణ ఎక్కువని, బంగారం యొక్క కొనుగోలు ఎక్కువని ఒక అంచనా. ప్రపంచంలో ఆఫ్రికా, రష్యా, అమెరికా దేశాలు అత్యధికంగా బంగారాన్ని ఉత్పత్తి చేస్తున్నాయి. ఇండియాలో కర్ణాటక రాష్ట్రంలోని కోలార్ బంగారు గనుల్లో బంగారం ఎక్కువగా లభిస్తుంది. మిత్రులారా, ఇదండి ఈనాటి వింతలు విశేషాల కార్యక్రమంలో బంగారం యొక్క విలువను గురించిన కొన్ని రహస్యాలు విన్నారు కదా. Anekaneka ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ని ప్రోత్సహించండి. మరిన్ని మంచి అంశాలు మీతో షేర్ చేసుకునే అవకాశాన్ని నాకు కలిగించండి. నమస్తే, సెలవు.